Hi friends, welcome to M L A Varanasi Surya. ఇప్పుడు మీకు గూస్ బంప్స్ వచ్చే కొన్ని నమ్మలేని నిజాల్ని మీ ముందు ఉంచబోతున్నాను. మోడీ టు పవన్ కళ్యాణ్ గారు. కొంచెం జాగ్రత్తగా వినండి, కొంచెం వీడియో లెంగ్త్ ఎక్కువ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా మీకు తెలియని విషయాలు ఇవి. మోడీ స్టార్టింగ్ స్టేజ్లో మనకు ప్రధానమంత్రి అయినప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, నల్లధనాన్ని వెనక్కి తీయడం, టోటల్గా ఇండియా మొత్తం పరిశుభ్రంగా ఉండాలనే ప్రయత్నాలు, దాని తర్వాత నోట్ల మార్పిడి, ఇవి మీకు గుర్తున్నాయనుకుంటా ఖచ్చితంగా. ఆ టైంలో మోడీ పాయింట్ ఆఫ్ వ్యూలో మోడీ ఉద్దేశం ఏంటి అంటే, జనాల కోసం ఏవైనా మంచి పనులు చేయాలి, ఎన్నో మార్పులు తీసుకురావాలి, పూర్తిగా నల్లధనం పెద్దవాళ్ళ చేతుల్లో ఇరుక్కుపోయింది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ప్రయత్నాలు ఇంప్లిమెంటేషన్ చేశారు. ఆ ఇంప్లిమెంటేషన్ చేసే ప్రాసెస్లో నల్లధనం వెలికితీత, దాంట్లో చాలా శక్తులు, మనకు తెలియని చాలా శక్తులు అడ్డుపడ్డాయి. సో నోట్ల మార్పిడి రద్దు అనేది నిజంగా పర్ఫెక్ట్గా జరిగి ఉంటే ఇండియా వేరే లెవెల్లో ఉండేది. నల్లధనం వెలికితీత పర్ఫెక్ట్గా జరిగి ఉంటే ఇండియా పరిస్థితి వేరేగా ఉండేది. కానీ మోడీ చుట్టూ కొన్ని విషవలయాలు చుట్టుముట్టాయి. ఆ విషవలయాల పేరు ఆ విషవలయాల పేరు కార్పొరేట్ వ్యవస్థ. మనము జనరల్గా ఇండియా అనేది ప్రధానమంత్రి గారి కంట్రోల్లో ఉంటుంది అని మనం అందరం అనుకుంటూ ఉంటాం. కానీ ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి గారు కూడా కంట్రోల్లో ఉంటున్నది కార్పొరేట్ వ్యవస్థ చుట్టూ. వాళ్ళను కాదని ఈవెన్ ప్రధానమంత్రి కూడా ఏమీ చేయలేని పరిస్థితి. మీరు అదే ఫ్లాష్ బ్యాక్లో గుర్తుంటే గోవాలో పబ్లిక్ మీటింగ్ పెట్టినప్పుడు మోడీ ప్రసంగం ఒకసారి వినండి, యూట్యూబ్లో ఉంటుంది. మోడీ ప్రసంగం ఒకసారి వినండి. అన్నిటికీ తెగించి ఆ ప్రసంగాన్ని పెట్టాడు. ఏం జరిగితే అది జరుగుతుంది. నోట్ల రద్దు టైంలో కొన్ని అనూహ్యమైన, ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయని కామెంట్లు దాంట్లో చేశారు. ఆ టైంలో మోడీ మీద విపరీతమైన ప్రెజర్ తీసుకొచ్చి ఒక రకంగా మోడీనే ప్రధానమంత్రి గారిని బ్లాక్మెయిల్ చేసే విధంగా ఇంటర్నల్ ఇన్సిడెంట్ జరిగాయి. ఆ ఇన్సిడెంట్తో, గోవా పబ్లిక్ మీటింగ్ ఇన్సిడెంట్తో జరిగిన పరిణామాల దృష్ట్యా అక్కడి నుంచి మోడీ సైలెంట్ అయిపోయారు.
ఒక రకంగా మన భాషలో చెప్తే కార్పొరేట్ వ్యవస్థకి తలొగ్గి వాళ్ళ చుట్టూ వాళ్ళు చెప్పినట్లు కొన్ని పనులు చేయాల్సిన పరిస్థితి. కార్పొరేట్ వ్యవస్థ ఎవరు ఏంటి అనేది అడగద్దు, అందరికీ తెలుసు. ఈ స్టిల్ ఇప్పటికి కూడా వారి కనుసన్నల్లోనే ఇండియా ముందుకు వెళ్తుంది. కొన్ని విషయాలు, కొన్ని పనులు చేయాలనుకున్నా చెయ్యలేని పరిస్థితి. ఎందుకంటే మోడీ బలం సరిపోదు. ఎంత బ్యాక్గ్రౌండ్ ఏమున్నా కూడా కార్పొరేట్ వ్యవస్థ ముందు దిగదుడిపే. సో అప్పటి నుంచి మోడీ ఒక బలమైన నాయకుడు, నాలాంటి కల్మషం లేని ఒక బలమైన నాయకుడు రావాలి, అన్నిటికీ తెగించి పోరాడగలిగే ఒక దమ్మున్న నాయకుడు రావాలి అని వస్తాడా, అలాంటి మనిషి ఉంటాడా అని వెయిట్ చేస్తూ ఉన్నారు ఎన్ని సంవత్సరాలు. ఆ దమ్మున్న నాయకుడి పేరు పవన్ కళ్యాణ్. నాకు తెలిసినంత వరకు ఇవన్నీ పక్కకు పెడితే అలాంటి నాయకుడు నాకు తెలిసి ఇక పుట్టడు, పుట్టబోడు. అందువల్లే నేను బేషరతుగా పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడూ సపోర్ట్ చేస్తూనే ఉంటాం. మనము పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తున్నాం, ఓన్లీ ఏపీ పాలిటిక్స్ వరకే ఆగుతాడేమో అని. ఇండియా పాలిటిక్స్ని శాసించబోతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. రాసి పెట్టుకోండి, స్టాంప్ వేసి మరి రాసి పెట్టుకోండి, ఇండియా పాలిటిక్స్ని శాసించబోతున్నాడు. అంత పవర్ఫుల్ మనిషి మన దగ్గర ఉండడం అనేది మనందరికీ గర్వకారణం. సో ఇప్పుడు మోడీ అవన్నీ గమనించారు. ఇంటర్నల్ డిస్కషన్స్ ఎప్పుడో జరిగిపోయాయి మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య. ఇది నేను చేయలేకపోయాను, ఈ పనులు నేను చేయలేకపోయాను, ఆ టైంలో కార్పొరేట్ శక్తులు నన్ను అడ్డుకున్నాయి, కార్పొరేట్ శక్తులు ఒక ఒక రకంగా ఆ పనులు అంటే నేను తెగించి చేస్తే నన్ను ఎత్తేయడానికి కూడా ప్లాన్ చేశారనే డిస్కషన్స్ పవన్ కళ్యాణ్ గారికి మోడీ గారికి జరిగాయి. నా తరువాత ఖచ్చితంగా జనాలకి ఏదైనా చేయాలి అంటే నువ్వే నిలబడాలి, నీలాంటి మనిషి ఒకడు ఉండాలి. మెల్లమెల్లగా మెల్లమెల్లగా పాలిటిక్స్ ఏపీ వైపు నుంచి కేంద్రం వైపు వెళ్ళబోతున్నాయి. దానిలో భాగాన భాగంగానే రీసెంట్గా మీరు అన్నీ గమనిస్తూ ఉండొచ్చు, టోటల్ ఇండియా పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తుంది.
సో ఇది జరగబోతోంది. ఒక అద్భుతమైన ఇండియాని మనం చూడాలి అంటే మన పవన్ కళ్యాణ్ గారిని మనం కాపాడుకోవాలి. చాలా అద్భుతాలు జరగబోతున్నాయి, మీరు చూస్తూనే ఉండండి. ఇది నేను చాలా అడ్వాన్స్డ్ వీడియో అని నేను అనుకుంటున్నాను, కానీ జరగబోతున్న పరిణామాలు చాలా వేరు. కార్పొరేట్ వ్యవస్థ మీద విరుచుకుపడబోతున్న పవన్ కళ్యాణ్. ఈ టైటిల్ వేరే లెవెల్లో గూజ్ బంప్స్ ఉంటాయి నాకు తెలిసి. సో ఖచ్చితంగా జరగబోతున్న నిజమిదే. మన ఇండియాని పవన్ కళ్యాణ్ గారు మార్చబోతున్నారు. అందువల్ల మన పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడ వీలైతే అక్కడ చాలామంది చాలా శక్తులు చాలా రూపాల్లో డిస్టర్బ్ చేయబోతాయి. వాటన్నిటినీ ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. మన జన సైనికులు, మన వీర మహిళలకి నేనిచ్చే స్పెషల్ స్పెషల్ అప్డేట్ ఇది. సింపుల్గా చెప్పాలంటే మోడీ వారసుడు పవన్ కళ్యాణ్ గారు. అంత అద్భుతమైన నాయకుడు మన దగ్గర ఉన్నారు. ఆయన కోసం పనిచేద్దాం, ఆయన కోసమే పాటుపడదాం. Thank you so much. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, మేరా భారత్ మహాన్. Thank you.